మా కింద మంగళహారతులు ఉన్నాయి, కొంచెం చూసుకొని నడవండి, కాళ్ళకి తగులుతున్నాయి.
మన కార్యక్రమానికి మొట్టమొదటి అతిథి మరి మన ఎమ్మెల్యే గారు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారికి స్వాగతం, సుస్వాగతం. మరి వారు స్వామీజీ హంపి పీఠాధిపతి జగద్గురు శంకరాచార్య వారి యొక్క ప్రియ శిష్యులు. మరి వారు రావడం, మరి మన గణపతి పూజ వారి చేతుల మీదుగా ప్రారంభం కావడం, మరి వారి గురించి నేను చాలా విన్నాను. మరి ఆధ్యాత్మికవేత్త, ఎన్నో రకాల కార్యక్రమాలు, ఎంతో మందికి ఎన్నో రకాల సహాయ సహకారాలు అందించినటువంటి మహానుభావులు. మా ఎన్నో దేవాలయాలను కూడా వారు పరిరక్షించేటువంటి బాధ్యత వారి మీద వేసుకోవడం, మరి భూరి విరాళాలు వారు సమర్పణ చేసినట్టు నేను చాలా విన్నాను. మరి అటువంటి మహాత్ములు, ఎందుకంటే అటువంటి మహాత్ములు రావడం, మరి మన యొక్క మార్కండేయ స్వామి పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి వారి చేతుల మీదుగా మరి ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొట్టి గణపతి పూజ ప్రారంభం చేసే అవకాశం వచ్చింది. మరి మీరు ఒక 10 నిమిషాల పాటు మీ టైం ఇచ్చినట్టయితే ఇస్తారా? మీరు అందరూ కూర్చుంటే అందరూ ఒకసారి ప్రార్థన. మార్కండేయ మందిరానికి మరి 11,16,000 రూపాయలు మరి భూరి విరాళం, పెద్ద పెద్ద దక్షిణ వారిదే. మరి ఆ భగవంతుడి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు వారి యొక్క భగవంతుడి ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉంటాయి. ఎందుకంటే మరి ఒక 2 నిమిషాలు కూర్చోండి. ఓం పద్మోద్భవ దయాపాత్రం పద్మశాఖ ప్రవర్తకం లోకోపకార నిరత సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక మివ బంధనా మృత్యోర్ముక్షే యమామృత. అందరూ తల వంచి నమస్కారం చేసుకోండి ఒకసారి మార్కండేయ మహామునికి. మరి వారు మీ అందరికీ తెలుసు, మార్కండేయ మహాముని మనందరికీ తెలుసు. మరి చిన్నప్పుడే 16 సంవత్సరాలప్పుడే ఆయనకు మరి ప్రాణ గండం ఉండే శంకరుని యొక్క ప్రసాదం అదంతా మీకు కథంతా తెలుసు. మరి మృత్యుంజయ మంత్రాన్ని మరి కనిపెట్టింది ఆయన్నే. ఋగ్వేదంలో మృత్యుంజయ మంత్రాన్ని రాసినటువంటి మహానుభావుడు మార్కండేయ మహాముని చిరంజీవి. మరి అటువంటి క్షేత్రం ఇది. మన కోటగల్లి నిజామాబాద్ జిల్లా నడిబొడ్డున్నటువంటి క్షేత్రం, ఎన్నో సంవత్సరాలు ఉన్నటువంటి క్షేత్రం యొక్క మార్కండేయ మహాముని యొక్క క్షేత్రం. దాన్ని తిరిగి పునః మరి కొత్త హంగులతోటి త్రితల రాజగోపురం, తర్వాత మిగతా ఆ సాంగ సపరివార దేవతలందరినీ మరి మంచి దేవాలయం నిర్మించి మరి మార్కండేయ వంశస్థులు మరి నగర పద్మశాలి సంఘ సభ్యులందరికీ ఒకసారి బ్రాహ్మణుల పక్షాన ఆశీర్వాదనం తెలియజేస్తే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. కొత్త దేవాలయం నిర్మాణం చేయడం అది చిన్న విషయం, పాత దేవాలయాన్ని పునరుద్ధరించడం చాలా గొప్ప విషయం. దరిద్రాయ కృతం దానం శూన్యలింగస్య పూజనం అనాథ ప్రేత సంస్కారం కోటి యజ్ఞ ఫలం లభేతని శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. మరి దరిద్రులకు దరిద్రాయ కృతం దానం, ఏమి లేనటువంటి వాళ్లకు మన అన్నపానాలు, నీళ్లు, అన్నము, వస్త్రాలు సమర్పణ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, శూన్యలింగస్య పూజనం అనాథ ప్రేత సంస్కారం, అనాథలకు శవదహనాలు సంస్కారం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, అట్లా ఒక పాత దేవాలయాన్ని కొత్తగా పునరుద్ధరించడం చేయడం వల్ల మనకు ఎన్నో తరాల ఎన్నో కోటి అశ్వమేధయాగాలు చేసినటువంటి పుణ్యం అనేటువంటిది వస్తుంది. మరి ఇట్టి కార్యక్రమానికి మరి ముఖ్యంగా మరి సాక్షాత్తు మరి రాజకీయంగా కూడా సారు చాలా గొప్పవారు. ఎందుకంటే మొదటి పరీక్షలోనే విజయం సాధించినటువంటి వ్యక్తి. అంతకన్నా ముందు మరి ఎన్నో కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా సార్ గారు. మరి 5 రోజుల పాటు సార్ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు గణపతి పూజ పుణ్యవాచనం ప్రారంభం చేసి స్వామీజీ ఇక్కడికి రావడం జరుగుతుంది. వారి చేతుల మీద అఖండ దీపారాధన వెంకటేశ్వర సార్ అఖండ దీపారాధన హంపి స్వామి వారి చేత ప్రారంభం చేసి తిరిగి రేపు ఇవాళ జలాదివాసం, సాయంకాలం ఊరేగింపు, రేపు ధాన్యాదివాసం, ఎల్లుండి ఫలపుష్పాదివాసం, అవతలెల్లుండి శయ్యాదివాసం, లాస్ట్ నాడు మహాకుంభాభిషేకం అనే కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకున్నాం సార్. 1600 కలశాలు, మరి భారతదేశంలో ఉన్నటువంటి నదుల నీళ్ళన్నీ దాదాపు ఒక 24 నదుల నీళ్లు, 3 సముద్రాలు అక్కడ కలిసే చోటు కన్యాకుమారి దగ్గర ఉన్నటువంటి ఆ నీళ్లు అవన్నీ తీసుకొని వచ్చి 1600 కలశాలు ఇక్కడ పైన ఏర్పాటు చేసి మూల మంత్రాలు, ఎందుకంటే పాత దేవాలయాన్ని తీసినాం కాబట్టి దానికి ప్రాయశ్చిత్తంగా మరి ఆ 1600 కలశాలతోటి కుంభాభిషేకము, యంత్ర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట, ధ్వజ ప్రతిష్ట, ఈ కార్యక్రమాలన్నీ మరి అన్న ప్రసాదం ఇదంతా కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. మా యొక్క నగర పట్టణ పద్మశాలి సంఘం సభ్యులందరి తరఫున ఈ 5 రోజుల పాటు మరి మీరు రావడం, గణపతి పూజతో మనం ప్రారంభం చేద్దాం సార్. ఓం నమః శివాయ. అందరూ కూడా ఓం గం గణపతయే నమః అనుకుంటూ ప్రార్థన చేయండి. మేము గణపతి పూజ కంటిన్యూ చేస్తాం. ఓం ఆచమ్య ప్రాణాయామ్య, ఒకసారి ఆచమనం చెప్పి అందరు జంటలకు సారకు. కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం ఋషికేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం సంకర్షణాయ నమః.
ఓం వాసుదేవాయ నమః.
ఓం ప్రద్యుమ్నాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
ఓం అధోక్షజాయ నమః.
నరసింహాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
జనార్దనాయ నమః.
ఓం ఉపేంద్రాయ నమః.
ఓం హరగే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళా.
తయో సంస్మరణాత్మసాం సర్వదో ఏవం
లాభస్తేషాం జగస్తేషాం కుతస్తేషాం పరాభవః.
తేషాం దేవరస్యామో హృదయ స్థోదనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం.
అభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః.
లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః.
ధూమకేతర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః.
వక్రతుండశ్చూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః.
షోడశైతాని నామాని యః పఠేత్ సర్వకార్యేషు విఘ్నస్తస్య.
యో నమః.
అందరూ కూడా చేతులు జోడించి మనసులో మీ ఇంటి దేవుణ్ణి, ఇష్టదైవాన్ని, అలాగే మనం ప్రతిష్ఠ చేసుకునేటువంటి శివ మార్కండేయ స్వామి వారిని, శివ పంచాయుధ దేవతలు, నవగ్రహ దేవతలకి నమస్కారం చేసుకోండి. ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గృహదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, స్థానదేవతాభ్యో నమః, కర్మాంగాధిష్టాన దేవతాభ్యో నమో నమః. మళ్ళీ మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోండి. చెప్పండి, మాతృదేవో భవ, పితృదేవో భవ.
మాతృదేవో భవ, పితృదేవో భవ,
అలాగే మన ప్రతిష్టా కార్యక్రమానికి వేంచేస్తున్నటువంటి జగద్గురువులు శంకరాచార్య స్వామి వారికి నమస్కారం చేసుకోండి. చెప్పండి, ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ,
మన ప్రతిష్టా కార్యక్రమంలో మొట్టమొదటిగా ముఖ్య అతిథిగా వేంచేసినటువంటి ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారికి అందరూ నమస్కారం చేసుకోండి. చెప్పండి, అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
వచ్చిన అయ్యగారులందరికీ నమస్కారం చేసుకోండి. అలాగే ఈ ప్రతిష్టా కార్యక్రమం చేయిస్తున్నటువంటి బ్రహ్మశ్రీ గంగా ప్రసాద్ దీక్షితులు గారు, చౌటుపల్లి గ్రామ వాస్తవ్యులు, వారి ఆధ్వర్యంలోనే ఈ ప్రతిష్టా కార్యక్రమం కొనసాగుతుంది. అయ్యగారికి నమస్కారం చేసుకోండి. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. కొన్ని అక్షంతలు తీసుకుని వాసన చూసి వెనుకకు వేసుకోండి. అన్న ఉత్తిష్టంతో భూతపిశాచాః తే తేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఏతే భూం భారగాః ప్రాణాయామే వినియోగః.
అందరూ నమస్కారం చేయండి. మగవాళ్ళు ప్రాణాయామం చేయండి. యో దేవస్య విదాస్మాకం ధిగో ధర్మాదిగో జనాః ప్రేరకేభ్యస్య గద్భర్గః తద్వరేణ్యముపాస్మహే ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
తద్వరేణ్యముపాస్మహే.
ప్రథమతః లఘు సంకల్పం. అక్షంతలు తీసుకోండి, ఎడమ చేతిలో వేసుకోండి. మగవాళ్ళు ఇక్కడ పూజ మీద కూర్చున్న వాళ్ళు అన్న సారీ సేఫ్ సంకల్పం అని ఎడమ చేతిలో వేసుకోండి అయ్యా. కుడి చేయి ఇట్లా బోర్లించండి, కుడి మోకాల మీద పెట్టుకోండి ఇటు దిక్కు. అమ్మ మీరేం తీసుకోకండి, మీరు మీ ఆయన చేయి మీద చేయి వేయండి. ఇట్లా అక్షంతలు పక్కకు పెట్టేసేయండి. ఇట్లా చేయి వేయండి, మీ భర్త చేతి మీద చేయి పెట్టండి. చెప్పండి, మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వార శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీతి అర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణువరాజ్ఞగా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహర్షదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ శ్రీ భక్త మార్కండేయ సహిత శివ పంచాయతన నవగ్రహ దేవాలయ రాజగోపుర యాగమండపే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ శోభకృత్నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే
శుక్లపక్షే ప్రతిపద్యాం వాసరః వాసరస్తు
భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్య యజమానస్య పడిగశిలగోత్రోద్భవస్య ధన్పాల్ వంశోద్భవస్య సూర్యనారాయణ గుప్తానామధేయస్య ధర్మపత్న్యాః మణిమాలమ్మానామధేయవత్యాः సకుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం
గుజ్జేటి వెంకట.
మారిచ ఋషిగోత్రోద్భవస్య వెంకట నరసయ్య నామధేయస్య స్వరూపానామధేయవత్యాः శ్రీకాంత్ నామధేయస్య అవిఘ్నా నామధేయవత్యా శ్రీకర్ నామధేయస్య అక్షరా నామధేయవత్యా సకుటుంబానాం గోత్రం భారతర్షి గోత్రోద్భవస్య గుండయ్య నామధేయస్య శోభా నామధేయవత్యా భగత్ నామధేయస్య హరి నామధేయస్య కార్తిక్ నామధేయస్య మానసా నామధేయవత్య సకుటుంబానాం గోత్రము చవనర్షి గోత్రోద్భవస్య గాలిపల్లి నారాయణ నామధేయస్య సరస్వతీ నామధేయవత్య వెంకటేశ్వర్ల నామధేయస్య స్వరూపా నామధేయవత్య విజయకుమార నామధేయస్య ఉమా నామధేయవత్య భువనా నామధేయవత్య రాజేశ్వర నామధేయస్య సృజనా నామధేయస్య సాత్విక్ నామధేయస్య మణికంఠ నామధేయస్య సకుటుంబానాం అక్షరషిగోత్రోద్భవస్య బింగిమోహన్ నామధేయస్య ఉమా నామధేయస్య కార్తీక్ నామధేయస్య మనోజ్ఞ నామధేయస్య సకుటుంబానాం వశిష్ఠ ఋషిగోత్రోద్భవస్య గంట్యాల వెంకట నరసయ్య నామధేయస్య సదాలక్ష్మీ నామధేయస్య జయంతి నామధేయస్య తిరుపతి నామధేయస్య
వశిష్ట గంట్యాల వెంకట నరసింహ సదాలక్ష్మి జయంతి తిరుపతి స్రవంతి వెంకటేష్ స్రవంతి వెంకటేష్
స్రవంతి నామధేయస్య వెంకటేష్ నామధేయస్య శ్రీకర్ నామధేయస్య సకుటుంబానాం వేదమత గోత్రోద్భవస్య దేవదాస్ నామధేయస్య అనితా నామధేయస్య భవ్యశ్రీ నామధేయస్య వసంత కుమార్ నామధేయస్య సకుటుంబానాం అస్మిన్ ఇందూర్ పట్టణ స్థిత సమస్త పద్మశాలి సంఘే స్థిత నానా గోత్రోద్భవస్య నానా వంశోద్భవస్య సకుటుంబానాం సబాంధవానాం.
శ్రీకర్
ఇక్కడున్న భక్తులందరూ కూడా మనసులో ఒకసారి మీ గోత్రము, ఇంటి పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు ఆ శివుడికి చెప్పి నమస్కారం చేయండి. సర్వేషాం భక్తజనానాం నానా గోత్రోద్భవానాం నానా వంశోద్భవానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం చెప్పండి. అస్మాకం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం యోగ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రాజకీయ సంబంధ సకల ప్రతిబంధక దోష నివృత్తి ద్వారా సమస్త కార్యేషు దిగ్విజయ సిద్ధ్యర్థం సంకల్పిత ఇందూరు పట్టణ తెలంగాణ రాష్ట్ర భారతదేశ అభివృద్ధి సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం శ్రీ భక్త మార్కండేయ సహిత శివ పంచాయతన నవగ్రహ దేవాలయ త్రితల రాజగోపుర కలశ జీవ ధ్వజ స్థిర ప్రతిష్ఠ మహోత్సవ పాంచాహ్నిక దీక్ష సద్గురు హంపి జగద్గురు స్వామినః శ్రీ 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 విద్యారణ్య భారతి స్వామినః అనుగ్రహేణ అద్య అహం కరిష్యే. చేతులు జోడించి మీ మనసులో ఉన్నటువంటి అభీష్టము, అలాగే మన ఇందూరు పట్టణాభివృద్ధి, తెలంగాణ రాష్ట్రాభివృద్ధి, భారతదేశ లోక కళ్యాణ అభివృద్ధి జరగాలని చెప్పేసి నమస్కారం చేసుకోండి.
అలాగే జగద్గురువులైనటువంటి హంపి విద్యారణ్య భారతీ స్వామి వారి యొక్క ఆజ్ఞ చేత మేము ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమము 5 రోజులుగా జరుపుకుంటున్నాము. స్వామి మీ ఆజ్ఞ ఇవ్వండి అని చెప్పేసి ఆ భగవంతుడిని మనం సంకల్పం చేయడం జరిగింది. అందరూ కూడా గణపతికి నమస్కారం చేసుకోండి. గణపతి హరిద్రా కుంకుమ. ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం.
జ్యేష్ఠరాజం
శ్రీమన్మహాగణాధిపతయే నమః. సకలోపచారార్థం హరిద్రా కుంకుమాక్షతాన్ సమర్పయామి. ఫలా పుష్పాగాష్ట పుష్పిణీ బృహస్పతి ప్రసోదాస్థానో వంచంత్వగోహస. ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం తస్మాత్ తస్మాత్ శివం మే స్యాదత శాంతిం ప్రయచ్చ మే. ఇదం ఫలం మయా దేవా స్థాపితం పురతస్తవ తేన మే సఫలావాప్తిర్భవేత్ జన్మని జన్మని. భక్త మార్కండేయ మహర్షి భగవానికి హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శంకర.
ఎంతో భక్తిగా ఎన్ని కార్యములు ఉన్నప్పటికీ కూడా ఆ భగవంతుడి మీద యొక్క ప్రీతి మీతో మనందరి యొక్క ప్రియతమ నాయకుడైనటువంటి ధన్పాల్ సూర్యనారాయణ గుప్త గారు రావడం, వారి చేత గణపతి పూజ యొక్క సంకల్పం నిర్వహించడం, తద్వారా వారికి నగర పద్మశాలి సంఘం తరపున సన్మాన కార్యక్రమం ఉంటుంది. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓం యవం వస్త్రాన్ని పీవసావసాభేగమోరఛిద్రానంతమోహసర్గాః అవాతిరతమనుదాని విశ్వత్తేన మిత్రావరుణాసదేతే. సేఠ్ గారు మీరు కొట్టిన కొబ్బరికాయ కొట్లనే కొట్టింది. జై మార్కండేయ.
జై మార్కండేయ.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శివ మార్కండేయ భగవానికి
జై.
సేఠ్ గారు కొట్టిన కొబ్బరికాయ. కళ్యాణ శ్రీవర్చస్వమాయుష్యమారోగ్యమావీరాక్షోపమానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థా సత్యా సఫలా సంతు. వేదోక్తం పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
నిరంతరం ధర్మ కార్య ఆచరణ యోగ్యతా సిద్ధిరస్తు.
తథాస్తు.
జై మార్కండేయ. జై మార్కండేయ.
సీను సీను దా ఇట్రా. మామ అదా కార్పొరేటర్ ఇంతకుంటా.
జై శ్రీరామ్, జై మార్కండేయ.
జై శ్రీరామ్, జై జై మార్కండేయ.
ఇందూరు నగరంలోని శ్రీ భక్త మార్కండేయ సహిత శివ పంచాయతీ మరియు రాజగోపుర కుంభాభిషేక కార్యక్రమము మరియు
ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా పుండరీకాక్షో సబాహ్యాభ్యంతరశుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
పాత మందిరాన్ని అత్యంత వైభవంగా స్వామివారి పునఃప్రతిష్ఠ కార్యక్రమము
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ, ఓం వామనాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం అధోక్షజాయ నమః,
హంపి పీఠాధిపతి చేతుల మీదుగా ఈరోజు 5 రోజుల కార్యక్రమంలో ఈరోజు మొదటి రోజు కార్యక్రమం ప్రారంభమైంది. ఈ శుభ సందర్భంగా ఇందూరు నగర మార్కండేయ వంశ వారికి, పద్మశాలి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ఈ శుభ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఓం జనార్దనాయ నమః, ఓం హరగే నమః, ఓం శ్రీకృష్ణ
జై మార్కండేయ.
కొత్త మందిరాలు నిర్మించడం అనేది చాలా ఈజీ.
దేవత సుతలం ఛందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః.
ఒక పాత మందిరాన్ని మళ్ళీ వైభవంగా
మీరు పూజ మీద కూర్చున్నటువంటి దంపతులందరూ కూడా భూమిని ముట్టుకొని నమస్కారం చేయండి.
ఈ కాలానికి అనుగుణంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా
తల్లి, మీకున్నటువంటి ఓర్పును మాకు ప్రసాదించు.
ఈ మందిరాన్ని ఒక మంచి దృఢ సంకల్పంతో
భూమాతకు ఉన్నటువంటి ఓపిక ఎవరికి ఉండదు కాబట్టి ఆ భూమాతను మనం పొద్దున లేచినప్పటి నుంచి అమ్మ ముచ్చట పెట్టద్దు, ముచ్చట పెట్టేటోళ్ళు వాళ్ళు బయట టెంట్ వేయించిండ్రు, కుర్చీలు ఉన్నాయి బయట టెంట్లలో కూడా కుర్చీలు వేసుకొని ముచ్చట పెట్టాలి.
రాబోయే ఒక 100 సంవత్సరాలకు అనుగుణంగా నిర్మించడము, ఆ భక్త మార్కండేయుడి ఆశీర్వాదము
దయచేసి ఇక్కడ ఎవరు కూడా ముచ్చట పెట్టద్దు.
హిందూ బంధువుల పైన మరియు పద్మశాలి సోదరుల కుటుంబ సభ్యుల అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈరోజు మొదటి రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది నిజంగా చాలా సంతోషదాయకమైన విషయం, చాలా ఆనందంగా ఉంది.
ఆ భూమాతకు ఉండేటువంటి ఓర్పును ప్రసాదించమని చెప్పేసి ఆ భూతల్లికి నమస్కారం చేసి, తల్లి పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా మిమ్మల్ని తొక్కుతూనే ఉంటాము కాబట్టి మేము మిమ్మల్ని తొక్కుతున్నందుకు మమ్మల్ని మన్నించండి తల్లి అని చెప్పేసి ఆ భూమాతను మనసులో ప్రార్థన చేసుకుని దండం పెట్టుకోండి. పృథ్వీ త్వయాధృతా లోకా దేవీ త్వం విష్ణునాధృతా త్వం చ ధారయ మాం దేవీ పవిత్రం కురు చాసనం ఇతి భూమిం సంప్రార్థ్య అపసర్పస్య
ఈ శుభ సందర్భంగా ఈ 5 రోజుల కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మార్కండేయ.
జై మార్కండేయ. జై మార్కండేయ. జై మార్కండేయ.
దేవతా
సూర్య నాయకత్వం.
శివాగ్ని.